హైలెస్స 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 హైలెస్స. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స హైలెస్స. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స హైలెస్స. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏ మారు పాటుగా ఒక్కేసి పోకయ్య రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏ మారు పాటున ఒక్కేసి పోకయ్య రామస్వామి. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలెస్స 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 హైలెస్స. బంధములన్నారు బాధ్యతలన్నారు బతుకంతా పలు బాధలన్నారు. బంధములన్నారు బాధ్యతలన్నారు బ్రతుకంతా పలు బాధలన్నారు. నీ నామ మహిమము తెలియకున్నారు, నీ నామ మహిమము తెలియకున్నారు, నీ నామ మహిమము తెలియకున్నారు. రామ రామ అంటే కామితమే తీరు హైలస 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 హైలస. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలస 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 హైలస. యవ్వనమంతా మోహము వెంట నస్వరమైన సంపద వెంట. యవ్వనమంతా మోహము వెంట నస్వరమైన సంపద వెంట. పరుగులు తీసి అలసట చెందేరు, పరుగులు తీసి అలసట చెందేరు. ఆపై నీ సన్నిధి అలమటించేరు హైలస హైలస. పరుగులు తీసి అలసట చెందేరు, పరుగులు తీసి అలసట చెందేరు. ఆపై నీ సన్నిధికై అల్మాటి చేరు హైలస హైలస. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి హైలస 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 హైలస.
నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశము. నీ నామగానమే స్వర్గ సోపానము, నీ దర్శనమే పాప వినాశము. నీ సన్నిధానమే కైవల్యధామము, నీ సన్నిధామమే కైవల్యధామము. అంతకు మించి కోరేదేమి మేము హైలసా హైలసా. నీ సన్నిధామమే కైవల్యధామము, అంతకు మించి కోరేదేమి మేము హైలసా హైలసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. హైలసా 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 హైలసా. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏ మారు పాటుగా ఒక్కేసి పోకయ్యా రామస్వామి. ఏటి మధ్యన నువ్వు ఏ మారు పాటున ఒక్కేసి పోకయ్యా రామస్వామి. ఏటిలోన నావ ఎగువకు దిగువకు ఊగేనయ్యా రామస్వామి. హైలసా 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 హైలసా.